నల్గొండ జిల్లాలో రౌడీ షీటర్లు ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ హెచ్చరించారు. రౌడీ షీటర్లు, సన్సెట్ షీటర్ల కార్యకలాపాలు పోలీసుల నిఘాలో ఉన్నాయని తెలిపారు.
నల్గొండ జిల్లా పరిధిలోని వివిధ కేసులలో ఉన్న సుమారు నలభై మంది రౌడీ షీటర్లకు శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా, ఇతర నేరాలకు పాల్పడకుండా ఉండాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ కౌన్సిలింగ్ ఇచ్చారు. రౌడీ షీటర్లు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ ఆర్థిక, భూ సెటిల్మెంట్లు లాంటివి చేస్తూ సామాన్య ప్రజలపై దౌర్జన్యాలు, బెదిరింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని, ఇప్పటికే పలువురికి శిక్షలు విధించడం జరిగిందని గుర్తు చేశారు. జిల్లాలో ప్రతి ఒక్కరి కదలికలను పోలీసులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని చెప్పారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై పీడీ యాక్టు నమోదు చేయడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. సత్ప్రవర్తనతో మెలిగే వారికి పోలీసుల సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, తమ పాత పద్ధతులను వదులుకొని మంచిగా మారి సమాజాభివృద్ధికి దోహదపడాలని కోరారు. శాంతి భద్రతల పరిరక్షణకు, ప్రజల రక్షణకు జిల్లా పోలీస్ శాఖ ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nalgonda D S P Sivaram Reddy, two town C I రాఘవరావు, one town C I Rajasekhar Reddy, R I Haribabu, two town S I Saidulu, rural S I Saidababu తదితరులు ఉన్నారు.